Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఒక్కసారి వినుబిడ్డ, ఒక అద్భుతం నీకు జరిపిస్తాను, అస్సలు వదులుకోవద్దు. ఈ అద్భుతాన్ని నువ్వు చేజార్చుకుంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకా ఎవరూ ఉండరు అని బాబాగారు మనకు ఒక మంచి విషయం చెప్పబోతున్నారు. ఆ విషయం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? నీ జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయి బిడ్డ. నా జీవితంలో అద్భుతాలు జరుగుతాయా బాబా అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. ఏదైనా ఒక అద్భుతం జరిపించి ఈ కాలాన్ని సానుకూలంగా మార్చు బాబా. ఆఖరి సమయంలో అయినా సరే ఏదైనా ఒక అద్భుతం, మిరాకిల్ నాకు జరిపించు. నాకు కావాల్సింది, నేను ఆశపడింది నాకు నెరవేర్చకపోతావని నన్ను ఎంతగానో ప్రాధేయపడుతున్నావు. ఒక్కసారైనా నాకు ఇష్టమైన నీ సాయి, ఈ సాయి దర్శనం ఒక్కసారి నాకు ఇప్పించు, ఆ భాగ్యం నాకు కల్పించు అని నన్ను ప్రాధేయపడుతున్నావు. కానీ నీ దగ్గరలోనే నీ సాయి ఉన్నానని నువ్వు గుర్తించలేకపోతున్నావు. నేను నీ దగ్గరలోనే ఉన్నాను, నువ్వు గమనించు తల్లి. అవునా బాబా, నాకు దగ్గరలో ఉన్నావా? నాయనే, నేను గుర్తించలేకపోతున్నానా? ఎక్కడా, ఎలా, నేను పిలవగానే వచ్చావా? ఎలా బాబా, నాకేమీ కనిపించలేదే అని నువ్వు మనసులో దిక్కులు చూస్తున్న విషయం నాకు అర్థమవుతుంది. ఉదాహరణకు నేను ఒక విషయం చెబుతాను. ఎందువల్లంటే భక్తులు నన్ను ఎలా పిలిచినా ఏదో ఒక రూపంలో నేను పలుకుతాను, అది నువ్వు గమనిస్తే చాలు. ఒక భక్తుడు బాబా అని నన్ను అడిగారు. నన్ను తలుచుకొని నన్ను పిలవగానే పెద్దగా ఉరుములు వచ్చాయి. కానీ ఆ భక్తుడు అది గమనించలేదు. మళ్ళీ బాబా నాకు కనిపించు బాబా, నాకు దర్శనం ఇప్పించు బాబా అని మళ్ళీ కోరాడు. ప్రకాశవంతమైన మెరుపులు వచ్చాయి. అయినా సరే ఆ భక్తుడు అస్సలు గమనించలేదు. ఏంటి బాబా నాకు బదులివ్వవా అని పెద్దగా అరిచాడు. దూరంగా ఉన్న ఒక కోయిల గట్టిగా కూచింది. అది గమనించలేదు ఆ భక్తుడు. బాబా ఒక్కసారి నన్ను తాకు బాబా అని గట్టిగా అడిగాడు. ఒక సీతాకోక చిలక రూపంలో భుజం పైన వాలాను. అయినా పట్టించుకోకుండా చేత్తో నెట్టివేశాడు. అడిగింది చేశాను, పలికాను, మాట్లాడాను, కనిపించాను, తాకాను కూడా. అయినా ఆ భక్తుడు కనిపెట్టలేదు బిడ్డ, నన్ను కనిపెట్టలేదు. అడిగినవన్నీ నేను చేశాను, కానీ గుర్తించలేదు అంటే ఆ శక్తి నీకు తగ్గిపోతుంది. నువ్వు బాధలు అనే ఒక ముసుగులో మునిగిపోయి ఉన్నవావు. భగవంతుడు నువ్వు కోరింది నీ చుట్టూనే ఉరుముల రూపంలోనో, వర్షం రూపంలోనో, పక్షుల రూపంలోనో, పిట్టల రూపంలోనో నీకు ఏదో ఒక విధంగా ఇస్తూనే ఉంటాడు. అదేవిధంగా ఈ సాయి నువ్వు కోరిన నా దర్శన భాగ్యం నీకు అనేక రూపాల్లో కలిగించినా కూడా నువ్వు గమనించటం లేదు.
దీనికి అంతటికీ కారణం నీ చుట్టూ ఉన్న కష్టాలే. ఈ విషయం నాకు కూడా తెలుసు. కాబట్టి నువ్వు చేయవలసింది మనసు నిండుగా ఈ సాయిను నింపుకొని ప్రశాంతంగా గమనించు. తప్పకుండా నేను నీతో మాట్లాడతాను, నీకు కనిపిస్తాను. నా విశ్వరూపం నీతో మాట్లాడే అదృష్టం నీకు కల్పిస్తాను. నిన్ను తాకగలుగుతాను. అది పక్షి రూపంలోనో, గాలి రూపంలోనో, చినుకు రూపంలోనో, ఏదో ఒక ప్రకృతి రూపంలో నీకు నేను నా స్పర్శని, నా దర్శనాన్ని నీకు తెలియచేస్తాను తల్లి. నీ జీవితంలో కూడా కొన్ని ఆశ్చర్యకరమైన క్షణాలు, రోజులు వస్తాయి. ఒక్కొక్కసారి నన్ను అడిగేటప్పుడు ఒక్కొక్క మార్పు నీకు ఇస్తూనే ఉన్నానమ్మా. కానీ ఇందాక చెప్పిన ఆ భక్తుని వలె ఆ సంకేతాలు నువ్వు గుర్తించలేకుండా గ్రహించలేకపోతున్నావు. మళ్ళీ మళ్ళీ వచ్చి ఏదైనా మార్పు ఇవ్వు, అద్భుతం చేయి సాయి అని నిన్ను అడుగుతూనే ఉన్నావు. ప్రతిదినం మార్పులు నేను అద్భుతాల విషయాలు నీకు చూపిస్తూనే ఉన్నాను బిడ్డ. దీన్ని నువ్వు అర్థం చేసుకో, ప్రయత్నించు, అవి అర్థమయ్యేలా నువ్వు గ్రహించు. ఏది గ్రహించకపోయినా పర్వాలేదు, మార్పులు మాత్రం జరుగుతూనే ఉంటాయి. నీ బాబా నీకు అన్నీ జరిపిస్తూనే ఉంటాను. అద్భుతం నీ జీవితంలో తప్పక నేను తీసుకువస్తూనే ఉంటాను. ఆనందం తెచ్చి నిన్ను ఆనందపరుస్తాను. ఈ బాబా మీద నమ్మకంతో మాత్రం నా దగ్గర నువ్వు ఏదైనా సరే అడగవచ్చు. లేదు అనేదే లేదు తల్లి. బాబా చేస్తారు, నా సాయి తండ్రి అన్నీ ఇస్తాడు అనే నమ్మకంతో ఉండు. ఆ నమ్మకంతో పాటు కొంచెం కొంచెం ఓపికగా ఉండు. నా పాదాల చెంత ఎప్పుడు నువ్వు దూరంగా వెళ్ళవద్దు. ఎందుకంటే నీ సంసార జీవితంలో అదే ఒక మంచి దారి అవుతుంది. నీ పూర్తి నమ్మకం, ఆశ, భారం అన్నిటినీ నాపై పెట్టి నువ్వు ప్రశాంతంగా ఉండు. తప్పకుండా నీ సాయి మహిమను తెలుసుకుంటావు. ఎవరైతే నన్ను సదా స్మరిస్తారో, ఎవరైతే సదా నన్ను పూజిస్తారో, ఎవరైతే పరిపూర్ణంగా నన్ను నమ్ముతారో, ఎవరైతే మనస్ఫూర్తిగా నన్ను ఇష్టపడతారో వాళ్ళు ఏ సందర్భంలో ఉన్నా నన్ను గుర్తించగలరు. అన్ని సమయాలలో వాళ్ళకి నేను అద్భుతం చూపిస్తూనే ఉంటాను. ఏ స్థలంలో అయినా సరే నన్ను చూడగలుగుతారు. నీకు కూడా అద్భుతమైన మార్పు నీ జీవితంలో కావాలి, నీకు కావాల్సింది ఇవ్వాలి అని మనసారా కోరుకుంటున్నావు. తప్పక నెరవేరుస్తానమ్మా. పూర్వ పుణ్యఫలం వల్ల మాత్రమే నువ్వు నన్ను కొలవగలుగుతున్నావు. నా అనుమతి లేనిదే నా దర్శనం నీకు దొరకదు. అలాంటిది నీకు అనేక సందర్భాల్లో దర్శనమిస్తున్నాను. ఏదో ఒక రోజు నన్ను గుర్తిస్తావులే. నీ పూర్వజన్మ ఫలితాల వలన నీ దుఃఖాలన్నీ పోగొడుతూనే ఉన్నాను. నేరుగా నీకు దర్శనం ఇవ్వకపోయినా ఏదో ఒక అద్భుత మార్పుల ద్వారా నీకు మంచి మార్పులనే ఇస్తున్నానులే. నేను ఎవరైతే అనుగ్రహం ఇస్తారో వాళ్ళ మారువేషంలో అద్భుతాలను అందిస్తూ ఉంటాను. నా నామాన్ని సదా స్మరిస్తూ ఉండు. అన్ని చిక్కుల నుంచి నేను విడిపించి అద్భుతాలు నీ జీవితంలో కల్పిస్తాను తల్లి. ఎదురు చూస్తూ ఉండు. ఈ సాయి మీద నమ్మకంతో ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.